హాయ్ అండి, అందరికీ కూడా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అందులో భాగంగా మొదటి రోజైన శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకుందాం రండి. అలాగే అమ్మవారి గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి శ్రీ విద్యా సాంప్రదాయంలో త్రిపుర సుందరి దేవి యొక్క బాలరూపం లేదా కుమార్తెగా పరిగణించబడుతుంది. ఆమెను బాలాంబిక అని కూడా అంటారు. నవరాత్రుల సమయంలో మొదటి రోజు ఆమెగా దర్శనమిస్తుంది. త్రిపుర సుందరి లేదా మహా త్రిపుర సుందరి అంటే షోడశి, లలిత, రాజరాజేశ్వరి, దశ మహావిద్యలలో ఒక స్వరూపం, సాక్షాత్ ఆదిపరాశక్తి. అందుకే ముల్లోకాలకి సుందరి కావున త్రిపుర సుందరి అంటారు. పదహారేళ్ల వయసు కల పదహారు వివిధ కోరికలు కలది కావు షోడశి అని వ్యవహరిస్తారు. ఇక్కడ మీరు ఫోటోలో చూసినట్టయితే శ్రీచక్రంపై ఎడమ పాదమును మోపి చెరుకుతో చేసిన విల్లు, పుష్పబాణములు, ఉరితాడు, కొరడాలను పట్టుకొని ఆసీనురాలై ఉన్న త్రిపుర సుందరి మనకు దర్శనమిస్తుంది. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. అయితే త్రిపుర అనే పదానికి అర్థాలు అనేకం. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. భాస్కరాచార్యులు రచించిన త్రిపుర ఉపనిషత్తులో ఈ దేవత మూడు రూపాలలో ఉంటుంది. స్థూల అంటే భౌతికం, ధ్యాన శ్లోకాలలో వివరించబడింది, బహిర్యాగంతో పూజించబడుతుంది. సూక్ష్మ అంటే సున్నితం, మూలమంత్రాలలో వివరించబడినది, జపంతో పూజించబడుతుంది. తర్వాత పర అంటే మహోన్నత్వం, అంతర్యాగం, యంత్ర మంత్ర ప్రయోగాలతో పూజించబడుతుంది. శ్రీచక్రంలో బిందువు ఒకటిగానే కనిపించినను శాంతమయ్య అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారం. మొదటిగా ఇచ్ఛాశక్తి అంటే వామాదేవి, బ్రహ్మ యొక్క దేవేరి అని అర్థం. తర్వాత జ్ఞానశక్తి జ్యేష్ఠాదేవి, విష్ణువు యొక్క దేవేరి అని అర్థం. తర్వాత మూడవది క్రియాశక్తి రౌద్రి, శివుడి యొక్క దేవేరి అని అర్థం. ఇవన్నీ సాక్షాత్ అంబికాదేవి యొక్క రూపాంతరాలే. లలిత అనగా ఆటలు ఆడునది అని అర్థం. సృష్టి స్థితి లయలు దేవి యొక్క ఆటలు. సో ఫ్రెండ్స్, ఇవండి బాలా త్రిపుర సుందరి దేవి యొక్క విశేషాలు. అలాగే అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.